హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాము. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. తమ్మునికి రాఖీ కట్టడానికి అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా ఇద్దరు సిస్టర్స్ కూడా వచ్చిండ్రు, మా చిన్న చెల్లెలు, మా మేనత్త. ఇక్కడ వచ్చేసి అయితే బాబాయ్ పిల్లలు, మా రెండో చెల్లెలు వచ్చేసి అయితే వీడియో తీస్తుంది. నా పెద్ద కొడుకు చూడండి మా మమ్మీ ఏం చేస్తుందని కిటికీ పైన కూర్చొని చూస్తుండు. తమ్మునికి అయితే రాఖీ కట్టడానికి వచ్చినాము. తమ్ముడు వచ్చేసి అయితే సిటీలో నా దగ్గరనే ఉంటాడు, కానీ మా ఇద్దరు చెల్లెలు వచ్చేసి అయితే ఊరు దగ్గర ఉంటారు కదా. అందరం కలిసి పండుగ జరుపుకుంటే బాగుంటుందని నేను తమ్ముడు వచ్చేసి అయితే మార్నింగ్ స్టార్ట్ అయ్యి త్రీ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. రాఖీ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగినాయి ఈ సంవత్సరం. బట్ మా నాన్ననైతే చాలా మిస్ అవుతున్నాం. నాన్న ఉంటే అందరు వచ్చారు కదా అని ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. బట్ ఏం చేద్దాం, దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయిండు. నాన్న లేకుండా మా తమ్ముడు అయితే ఏ లోటు లేకుండా చూసుకుంటాడు మమ్మల్ని. చిన్న వయసులోనే వానికి అన్ని కష్టాలు. మా నాన్న లేడు కదా, బరువు బాధ్యతలన్నీ తమ్ముడే తీసుకుంటాడు. మమ్మల్ని అయితే చాలా మంచిగా చూసుకుంటాడు, ఏ బాధ లేకుండా. మీరు కూడా మీ ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారు? మేము ముగ్గురం మాత్రం కలిస్తే అసలు ప్రపంచాన్ని మర్చిపోతాం, అంతే హ్యాపీగా ఉంటాం. ఉన్న ఒక్కరోజైనా కానీ చాలా సంతోషంగా కలిసి అన్నీ కష్టాలు సుఖాలు అన్నీ పంచుకొని అయితే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ వచ్చేసి అయితే అందరికీ రాఖీలు కడుతున్నాం. తమ్మునికి కట్టడం అయిపోయిన తర్వాత మా అమ్మకి, మా అత్తకు, ఇక్కడ వచ్చేసి అయితే మా పిన్ని, మా పిన్ని తిడుతుంది ఇంకా వీడియోస్ ఫొటోస్ ఫొటోస్ తీయరాదు ఎక్కువ, ఆయుష్ తక్కువ అవుతుంది, ఎందుకు దిగుతావు ఊక అని అయితే మా పిన్ని చెప్తుంది. అక్కడ మేము అందరం కొద్దిసేపు అయితే నవ్వుకున్నాం. ఇలా అందరం కలిసి ఎంజాయ్ చేస్తే ఎన్ని బాధలు ఉన్నా అన్నీ మర్చిపోతాం కదా. చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్స్ అయినాయి ఈసారి. అలాగే అమ్మ వాళ్ళ ఇంట్లో మూడో శనివారం పండుగ కూడా జరుపుకున్నాము. అందరం కలిసి అయితే భోజనం చేసి సెలబ్రేషన్స్ స్టార్ట్ అయినాయి. మీరు కూడా మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు? మా పిల్లలు అయితే అసలు మామూలుగా కాదు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. మా పెద్ద కొడుకు వీడియో తీస్తున్నా అని. తర్వాత అయితే మా పిల్లలు బయట చూపిస్తారు చూడండి. మా సహస్ర ఇక్కడ వచ్చేసి అయితే బాబాయ్ పిల్లలు ఇద్దరు, మా అని, మా విక్కీ డాడీ అనిరుద్ చూడండి ఇక్కడ వచ్చేసి అయితే ఎలా చేస్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మా పెద్ద మమ్మీ చూడండి అని ఎగురుతుండే అక్కడ వచ్చేసి అయితే. తర్వాత అయితే మేము టెర్రస్ పైకి వెళ్ళి కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. మా రీల్స్ కష్టాలు మామూలుగా లేవు. పైన అయితే మా తమ్ముడే తీస్తుండు, ఫుల్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది మాకైతే. తమ్ముడు సపోర్ట్ చేస్తాడు, ఏదైనా కానీ రాకపోయినా కానీ అర్థం చేసి మరీ చెప్తాడు, ఇట్లా చేస్తే బాగుంటుంది ఇట్లా అని. నిజంగా నేను మా తమ్మునికి అక్కగా పుట్టడం నా అదృష్టం. మేము మా ఇద్దరి మధ్యలో బాండింగ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఓకేనా, బాయ్ మరి.